హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నిన్నటికంటే వర్షం ఈరోజు ఇంకా ఎక్కువగా ఉందండి. నిన్న కొంచెం తక్కువగా పడింది, ఈరోజైతే ఎక్కువగానే ఉంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదండి. టిఫిన్ కూడా ఈరోజు నూడిల్స్ చేద్దాం అనుకుంటున్నాను. కూర కూడా పచ్చడి చేస్తున్నానండి. వర్షం పడుతుంది కదా, వర్షం పడేటప్పుడు పచ్చడి తింటే బాగుండిద్దిలే అని. ఇంట్లో దొండకాయలు ఉన్నాయి, ఇంకా దొండకాయ పచ్చడి చేస్తున్నాను. పిల్లలకి నూడిల్స్ చేస్తున్నాను. మాకైతే వంగీబాత్ చేద్దాం అనుకుంటున్నానండి. వర్షం పడటం వల్ల నిద్ర కూడా లేటుగానే నిద్ర లేచామండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఆటో వచ్చేటప్పటికి పనులన్నీ హడావుడి అవుతున్నాయి. ఒక పొయ్యి మీద కూర వేసి ఇంకో పొయ్యి మీద నీళ్లు పెట్టానండి. ఇంక ఇదిగోండి మా వాడికి నీళ్లు తోడుతున్నాను. ఇంకా వాడు స్నానం చేసి వచ్చేలోపు టిఫిన్ చేద్దాంలేని ఇదిగోండి ఒక పొయ్యి మీద వాటర్ పెట్టేశాను. ఇంకా వాటర్ కాగిన తర్వాత నూడిల్స్ వేస్తున్నాను. పిల్లలు స్నానానికి వెళ్ళి వచ్చిన తర్వాత టిఫిన్ చేసామనుకోండి వేడివేడిగా తింటారు. ముందే చేసి ఉంచాను అనుకోండి ఆరిపోయిద్ది. అందులో నూడిల్స్ ఆరిపోయినాయి అంటే అస్సలు తినాలనిపించదు. వేడి వేడిగా ఉంటేనే కొంచెం టేస్ట్గా ఉంటాయి. ఇంట్లో పిండ్లు ఏమి లేవండి, పిండ్లన్నీ అయిపోయినాయి. రేపు సండే, ఇంకా సండే రోజు చపాతీ కానీ పూరీ కానీ ఉంటాయి. ఇంకా ఒక్క రోజుకి ఎందుకులే పిండి వేసుకోవటం అని ఈరోజు పిల్లల కోసం నూడిల్స్ చేస్తున్నాను. మాకైతే మాత్రం వంగీబాత్ చేద్దాం అనుకుంటున్నానండి. వంగీబాత్ అంటే ఏంటో అనుకుంటున్నారా? చూపిస్తాను చూడండి. నూడిల్స్ అయితే ఇంకా రెడీ అయిపోయినాయండి. మసాలా వేస్తున్నాను. కొంచెం వాటర్ వాటర్గా ఉంటేనే నూడిల్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇంకొక నిమిషం 2 నిమిషాలు ఉడకనిస్తే చాలు. నూడిల్స్ నేను ఎప్పుడు చేసినా ఎక్కువ శాతం ఇలాగే చేస్తానండి. ఉడకబెట్టి వడగట్టి మళ్ళీ అందులో కూరగాయలు వేసి అట్లా అయితే ఎప్పుడో ఓసారి చేస్తా, కానీ ఎక్కువ శాతం ఇలానే చేస్తాను. మా అమ్మాయి ఉంటే మాత్రం ఎగ్ వేసి చేస్తానండి. ఇలా చేస్తే తనకి ఇష్టం ఉండదు. మా వాడైతే ఎలా చేసినా తింటాడు. వాడికి నూడిల్స్ చేసిస్తే చాలు. వాడు స్నానం చేసి వచ్చేటప్పటికి ఇంకా నేను నూడిల్స్ రెడీ చేసి ఇచ్చానండి. దొండకాయలు కూడా ఫ్రై అయినాయండి. ఇంకా ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి వేస్తున్నాను. రోట్లో నూరదామంటే వర్షం పడతా ఉంది కదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, అసలే పని అవ్వట్లేదు, హడావుడిగా ఉంది. వర్షం వల్ల నిద్ర లేటుగా లేస్తున్నాము, అస్సలు పనులు అవ్వట్లేవు. పచ్చడి రోట్లో నూరుకున్నట్టు రావాలంటే పచ్చడి కొంచెం కచ్చా పచ్చాగా వేసుకోవాలండి. కచ్చా పచ్చాగా రావాలంటే మిక్సీ ఆపుతా ఆన్ చేసుకుంటా అలా వేసుకుంటే కచ్చా పచ్చాగా వచ్చింది. ఒక్కసారే వేసి అలాగ ఉంచామనుకోండి మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిద్ది. ఉట్టి పచ్చడి వేసి పెడితే పిల్లలు తినరండి. అందుకని వాడికి ఆమ్లెట్ వేస్తున్నాను. పచ్చడిలో కొంచెం నెయ్యి వేసి పెట్టి ఒక ఆమ్లెట్ కానీ లేకపోతే ఏదైనా చిప్స్ కానీ వేయించి పెట్టామనుకోండి తింటాడు. ఓన్లీ పచ్చడి వేసాను అనుకోండి వాడు అంత ఇష్టంగా తినడు, అన్నం తినకుండా మిగిల్చుకొని తీసుకొస్తాడు. అందుకని ఒక ఆమ్లెట్ వేసిస్తున్నాను.
ఆమ్లెట్ వేసి బాక్స్లో పెట్టినా ఆరిపోయిద్ది, కానీ కాకపోతే పిల్లలు ఆరిపోయినా సరే కొంచెం ఇష్టంగా తింటారండి. అందుకనే పెడుతున్నాను. ఇది హాట్ బాక్స్ కదా, కొంచెం వేడిగానే ఉండిద్దిలేండి, మరీ అంత చల్లారిపోయి చప్పగా అయితే ఉండదు. పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు వాళ్ళ పనులేనండి, రెండో పని అనేది చేయటానికి అస్సలు ఉండదు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా నిదానంగా మన పనులు చేసుకోవచ్చు. ఇంకా వాడు టిఫిన్ తిన్న తర్వాత ఇదిగోండి పాలిస్తున్నాను. ఒక పని తర్వాత ఇంకో పని, ఇంకో పని తర్వాత ఇంకో పని వరుసగా చేస్తూ ఉంటాను. పొయ్యిల మీద కూడా అంతేనండి, ఒకటి రెడీ అయిన తర్వాత ఇంకోటి పెడతా ఉంటాను. ఇంకా అవి ఎప్పుడు ఖాళీ అవుతాయి అని ఎదురు చూస్తూ ఉంటాను. రెండు పొయ్యిలే అవటం వల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. 4 పొయ్యిలు ఉన్న వాళ్ళకైతే అసలు ఇబ్బంది ఉండదండి. ఇంక ఇదిగోండి మా వాడు ఆటో కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, వాడికి పాలు తీసుకొచ్చి ఇచ్చాను. టిఫిన్ తిని పాలు తాగి స్కూల్కి వెళ్ళారనుకోండి, మధ్యాహ్నం లంచ్ బ్రేక్ దాకా ఇంకా పిల్లలకి ఆకలి అవ్వదు. కడుపు నిండుగా ఉండి పిల్లలు స్కూల్లో చదువుకోవడానికైనా ఆడుకోవడానికైనా దేనికైనా కానీ పిల్లలకి బాగా హుషారుగా ఉండిద్ది. పాలు కూడా పిల్లలకి హెల్త్కు మంచిది కదండి.
బయట పడేసింది ఆయన.
పాలల్లో ప్రోటీన్ ఉండిద్ది. పాలు తాగే పిల్లలందరికీ మాత్రం తప్పనిసరిగా పాలు ఇవ్వండి.
తలుపు తీయరా.
కొంతమంది అయితే పాలు తాగటానికి ఇష్టపడరు. మా అమ్మాయి అయితే మాత్రం తాగదండి, మా అబ్బాయి అయితే తాగుతాడు. ఇంక ఇదిగోండి ఆటో వచ్చింది, వెళ్తున్నాడు మా వాడు స్కూల్కి. వర్షం పడుతుంది కదండి, ఇంకా ఆటోకి ఇదిగోండి పట్టగట్టారు, జల్లు రాకుండా. పిల్లల బుక్స్ ఉంటాయి, పిల్లలు కూడా తడవకుండా వీలుగా ఉండిద్దిలని ఇలా పట్టగట్టుకొని వెళ్తున్నారు. వర్షం పడేటప్పుడు పిల్లల పరిస్థితి ఇలానే ఉంటుందండి. మనం వర్షంలో పనులు చేయడానికి అంత ఇబ్బంది పడుతున్నాం. పాపం వాళ్ళు చూడండి వర్షంలో తడుచుకుంటా స్కూల్కి వెళ్ళాలి. ఏదేమైనా సరే చదువులు ముఖ్యం కదండి. అందుకనే వర్షాలు వచ్చినా సరే ఏదైనా సరే పిల్లలు తప్పనిసరిగా స్కూల్కి వెళ్ళాల్సిందే, చదువుకోవాల్సిందే. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇంకా ఎక్కడ వస్తువులు అక్కడ సర్దుకుంటున్నాను. మంచాలన్నీ ఇలాగనే ఉండయి, దుప్పట్లు దిండ్లు అన్నీ ఇంట్లో ఇలానే ఉండయండి. పిల్లలు స్కూలుకు పోకముందు ఎవరన్నా ఇంటికి వచ్చారంటే ఏంది వీళ్ళు ఈ ఇంటిని ఇంత చండాలంగా ఉంచుకుంటున్నారు అనుకుంటారు. అలా ఉండిద్దండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకెక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకుంటాను. ఒక్కోసారి త్వరగానే నిద్రలేచాను అనుకోండి, ఇంకా వాడు స్కూల్కి రెడీ అవుతుండగానే ఈ పనులు కూడా చేసుకుంటూ ఉంటాను. ఈ వర్షం వల్ల కొంచెం లేటుగా నిద్రలేస్తున్నాం కదా, అందుకని పనులు కూడా లేట్ అవుతున్నాయి. చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ ఇలాంటి రగ్గులు కప్పుకున్నాం అనుకోండి, చలికి బాగా వెచ్చగా ఉండిద్ది. మేము ఎప్పుడు ఈ రగ్గులే వాడతామండి. ఆఖరికి ఎండాకాలంలో కూడా ఇవే. అంటే ఎండాకాలంలో కప్పుకోం కదండి, అసలే ఎండాకాలంలో గాలి రాదు, ఇంకా దుప్పట్లు ఇలాంటివి ఏం కప్పుకుంటాము. అందుకని ఇంక ఏ కాలమైనా సరే మాకు ఈ దుప్పట్లే వాడుకుంటూ ఉంటాము. దిండ్లు కూడా ఎక్కడవక్కడ సర్దేసి ఇదిగోండి మంచం మీద కూడా నీట్గా సర్దేస్తున్నాను. కొంచెం దులిపి బెడ్షీట్ కొంచెం నీట్గా వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం ఇంట్లో పని అంతా చేసుకునేదాకా మంచం కానీ ఇల్లు కానీ నీట్గా ఉండిద్ది. ముందు మెయిన్ ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకోవాలండి, అప్పుడే ఇల్లు అనేది చూడటానికి నీట్గా ఉండిద్ది.
వంటగదిలో కూడా చూడండి, అన్నీ ఎక్కడవక్కడే పెట్టేశాను. మిక్సీ జార్లో వేసిన పచ్చడి కూడా అలాగనే ఉందండి. వాడికి లంచ్ బాక్స్లో వేసి పెట్టేసి తర్వాత ఇంక ఇదిగోండి సర్దుకుంటున్నాను. కడగాల్సినవేమో టబ్లో పడేస్తాను, ఇంకా అవసరం అనుకున్నవేమో అర్మార్లో పెట్టేసుకుంటానండి. పచ్చడి అవన్నీ అదిగోండి అక్కడ అర్మార్లో పెట్టుకుంటాను. పచ్చడి వేసిన మిక్సీలు అన్నీ అడ్డంగా ఉన్నాయండి. మిక్సీని కూడా ఇదిగోండి లైట్గా పైన ఏదైనా దుమ్ము ఉందేమోనని దులుపుతున్నాను. నీట్గా తుడిచేసి ఒక క్లాత్ వేసి ఉంచుతానండి, ఏదైనా దుమ్ము పడకుండా ఉండిద్దని. మరీ ఎక్కువగా ఏమైనా చిందిపోయినాయి అనుకోండి, ఇంకా కొన్ని వాటర్ తీసుకొని తడి క్లాత్తో క్లీన్ చేస్తాను. ఏదైనా తక్కువగానే పడి కొంచెమే ఉందనుకోండి, ఇలా పొడి క్లాత్తో క్లీన్ చేస్తాను. ఇంక ఇందాక కూరగాయలు కట్ చేశాను కదండి, దొండకాయలు అవి, ఇంకా అవన్నీ ఉంటే ఇదిగోండి తీసేస్తున్నాను. తీసి డస్ట్బిన్లో పడేస్తాను. డస్ట్బిన్ కూడా వంటగదికి దగ్గరలోనే ఉండిద్దండి. బయట గొంతుంది కదా, ఆ గొంతులో పెట్టుకొని ఉంచుకుంటాను. ఇంకా ఏమన్నా కూరగాయలు కానీ ఇంకేమన్నా కట్ చేసినవి ఉంటాయి కదండి, అవన్నీ ఆ డస్ట్బిన్లో పడేస్తాను. గ్యాస్ పొయ్యి మీద అయితే దొండకాయలు వేయించాను కదండి, బాండి అవి, నూడిల్స్ చేసినవి, మా అబ్బాయి పాలు తాగిన గిన్నెలు అన్నీ ఆ గ్యాస్ పొయ్యి మీదే పెట్టేశాను. ఆమ్లెట్ పోసాను కదండి, ఆమ్లెట్ పోసిన పెనము అన్నీ ఇదిగోండి అన్నీ అక్కడే పెట్టేశాను. ఇంక ఇప్పుడు అన్నీ తీసి ఎక్కడెక్కడ సర్దేస్తున్నానండి. మంచినీళ్ళు తాగే గ్లాసులు ఇవి ఉన్నాయి కదండి, చెంబులు, అంట్లు కడిగేటప్పుడు వాటిని కడిగేస్తాను. ప్రతిరోజు అంట్లో మంచినీళ్ళు తాగే చెంబులు అవి కూడా కడిగేస్తానండి. ఏం మనం వాడట్లేదు కదా, వాటిని ఏం పొయ్యి మీద పెట్టి వండట్లేదు కదా అని 2 రోజులకు ఒకసారి కడగటం అలా ఉండదండి. ప్రతిరోజు అంట్లు కడిగేటప్పుడు నీట్గా కడిగేస్తాను. కూరగాయలు కట్ చేశాను కదండి, అక్కడ కొంచెం తడిగా ఉంది. అటు ఇటు నడుస్తుంటే కాళ్ళకు తడి అంటుకొని అదంతా మళ్ళీ ఇంట్లోకి వస్తుంది. అందుకని దాన్ని కూడా ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచాను. ఇంక ఇవన్నీ ఎక్కడవక్కడ సర్దేసిన తర్వాత మాకు టిఫిన్ చేసుకుంటున్నామండి. అవన్నీ ఇంటి నిండా ఉంటే అడ్డంగా చిందరవందరగా ఉంటాయండి. అసలు పని అర్థం కాదు, ఏం పని చేద్దామని కూడా అర్థం కాదు. వాటన్నిటిని సర్దేసుకుంటే ఇంకా హాయిగా మనసు ప్రశాంతంగా ఉండిద్ది. ఇప్పుడు మాకు టిఫిన్ చేస్తున్నాను. వంగీబాత్ అన్నాను కదండి, వంగీబాత్ అంటే ఏం లేదులేండి, వంకాయలతో ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. వాటినే వంగీబాత్ అని కూడా అంటారు. కొంచెం ఆయిల్ వేసి అందులో జీలకర్ర వేసానండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి వేశాను. మసాలా ఫ్లేవర్ కోసం కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు ఉంటాయి కదండి, అవి వేశాను. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇదిగోండి వంకాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. వంకాయలు నల్లగా రాకుండా ఉండాలంటే వాటర్లో వేసుకోవాలి కదా, వాటర్లో వేసి పెట్టుకున్నాను. ముక్కలకు సరిపడా కొంచెం ఉప్పు పసుపు వేసుకొని వీటిని వేయించుకోవాలండి. బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది.
నైట్ అన్నం చాలా మిగిలిందండి. నేను వండటం కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీనే వండాను. ఈ రోజుకు పిండి లేదు కదా, పిల్లలకేమో నూడిల్స్ చేద్దాం అనుకున్నాము, మాకేమో ఫ్రైడ్ రైస్ లాగా చేద్దాం అనుకున్నానండి. ఏం చేద్దామని ఆలోచిస్తే ఇంట్లో టమాటాలు ఉన్నాయి, కానీ టమాటాలేమో చాలా రేట్ ఎక్కువగా ఉన్నాయి. వాటిని వేస్ట్ చేసుకోవటం ఎందుకు, ఎగ్ అంటే పిల్లలు తింటుంటారు, ఎగ్గును కూడా వేస్ట్ చేయటం ఎందుకని ఇంట్లో అయితే వంకాయలు ఉన్నాయండి. వంకాయలు కొంచెం రేటు తక్కువగా ఉన్నాయని 1 కేజీ తీసుకున్నాను. అందుకని ఇంకా వంకాయలతో ఫ్రైడ్ రైస్ చేద్దాంలే అని చేస్తున్నాను. పిల్లలైతే తినరు, కానీ మేమైతే వంకాయలే కదా ఇష్టంగానే తింటాము. వంకాయలతో కొంతమంది బిర్యానీ లాగా చేశారండి, దాన్ని వంగీబాత్ అన్నారు. వాళ్ళైతే మామూలుగా బియ్యంతో రైస్ వండి చేశారు. నేనైతే ఫ్రైడ్ రైస్ లాగా అయితే చేశానండి. అందుకనే దీన్ని వంగీబాత్ అన్నాను. వాళ్ళు చేస్తుంటే పేరు విన్నాను నేను వంగీబాత్ అని. వంగీబాత్ మసాలా కూడా ఉండిద్దంటండి. ఆ మసాలా వేసుకొని చేసుకుంటే అదొక వెరైటీ టేస్ట్గా చాలా బాగుండిద్దంట. వాళ్ళైతే వంకాయలు టమాటాలు అవి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో బియ్యం వేసి బియ్యానికి సరిపడా వాటర్ పోసి మనం టమాటా రైస్ చేసుకుంటాం చూడండి, అలాగ చేశారు. టేస్ట్ ఎలా ఉండిద్దో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు మాత్రం అలా చేశారండి. అందుకని నేను ఈరోజు వంకాయలు వేసి ఫ్రైడ్ రైస్ లాగా నేనైతే ఈ విధంగా చేశాను. మసాలా అయితే నేను 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేశానండి. ఇందులో ధనియాల పొడి కానీ, గరం మసాలా కానీ, బిర్యానీ మసాలా కానీ ఏ మసాలా అయినా వేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్ది. కాకపోతే మేము మసాలాలు ఎక్కువ తినం కాబట్టి నేను 2 వెల్లుల్లి రెబ్బలు దంచి వేశాను. మా టిఫిన్ వంగీబాత్ అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే ఎలా ఉండిద్దో నాకైతే తెలియదు. టేస్ట్ బాగానే ఉండిద్ది అనుకుంటున్నాం. వంకాయలు ఫ్రై కదండి, టేస్ట్ బాగానే ఉండిద్దిలే. మా తోడుకోళ్ళ వాళ్ళకి కరివేపాకు చెట్టు ఉంటే కరివేపాకు తీసుకొచ్చానండి. వర్షం పడటం వల్ల కరివేపాకు అంతా తడిగా ఉంది. ఇంక ఇదిగోండి ఒక క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచాను. తుడిచి ఇదిగోండి ఈ డబ్బాలో వేసి పెట్టుకుంటాను. పేపర్ వేసి పెట్టుకున్నాను అనుకోండి, కరివేపాకు అయిపోయేదాకా కూడా రెబ్బలు అనేవి వడబడకుండా నల్లగా అవ్వకుండా ఫ్రెష్గా ఉంటాయి. తడి మీద అలాగే వేస్తే పాడైపోతాయి, వాసన వచ్చిద్దిలని కొంచెం తుడిచి వేస్తున్నాను. నార్మల్గా అయితే కరివేపాకు కడిగి తుడిచి వేస్తామండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మట్టి అంతా కొట్టకపోతుంది. ఇంకా కడగటం ఎందుకులే అని ఒక క్లాత్ తీసుకొని తుడిచి ఇదిగోండి ఇంక ఈ డబ్బాలో వేస్తున్నాను. కరివేపాకు కూరలో వేయటం అలవాటైన తర్వాత కరివేపాకు లేకుండా కూర చేయాలనిపించదండి. తినేటప్పుడు దీన్ని ఏం తినం కానీ టేస్టే వేరేగా ఉండిద్దండి. కరివేపాకు వేసుకొని చేసుకుంటే ఆ టేస్టు ఆ వాసన అనేదే వేరుగా ఉంటుంది. సాంబార్లో అయితే మరీ ముఖ్యంగా కరివేపాకు లేకుండా అసలు సాంబార్ పెట్టలేమండి. సాంబార్ ఒకటి, పచ్చిమిర్చి చట్నీ ఒకటి తప్పనిసరిగా వీటిల్లో మాత్రం కరివేపాకు ఉండాల్సిందే. ఈరోజు పచ్చిమిర్చి చట్నీ చేస్తున్నాను కదండి, అందుకే కరివేపాకు తెప్పించాను.
చెట్టు దగ్గరైనా సరే రోజు వెళ్ళి కోసుకోవాలంటే కష్టంగా ఉండిద్ది కదండి. మళ్ళీ అదొక ప్రత్యేకమైన పని. అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని ఇలా డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉండిద్దండి. ఇంకా లైట్గా వర్షం పడతానే ఉందండి. ఇంకా ఇదిగోండి బట్టలు నానబెట్టి అంట్లన్నీ బయట వేద్దాంలే, తర్వాత ఇంకా వర్షం తగ్గిన తర్వాత ఈ పని చేద్దాం అనుకుంటున్నాను. ఈలోపు టిఫిన్ తినేయొచ్చు అని. అసలు పని చాలా లేట్ అవుతుందండి. నేను టిఫిన్ తినేటప్పటికి టైం 10 అవుతుంది. వర్షం వల్ల పనులన్నీ లేట్ అవుతున్నాయండి. అంట్లు కడుగుతామంటేనేమో వర్షం పడతా ఉంది లైట్గా. నిన్నైతే గల వర్షం తక్కువే కానీ ఈరోజు మాత్రం కొంచెం వర్షం ఎక్కువగానే పడుతుంది.
సమయము ఉదయము 9 గంటలు. నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను.
చూసారా, టైం 9 అయిందండి. రోజు ఈ పాటికల్లా ఈ పనులన్నీ అయిపోయాయి. వర్షం వల్ల పనులన్నీ లేట్ అయిపోతున్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి.